అలసందల కూర చప్ అన్నానికి చపాతీకే కాదు, సంగటికి సాను చాలా బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు పచ్చి అలసందల కూర ఎలా చేయాలో చూపిస్తాను. పచ్చి అలసందల ఉల్లి సాంబార్ అన్నమాట. చపాతీకి, అన్నానికి, సంగటికి చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు అలసందలు బాగా సీజన్ కాబట్టి ఇప్పుడు ఎలా చేయాలని చూపిస్తాను. తర్వాత ఎండు దాంట్లోనూ ఎలా చేయాలని మరొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు అలసందలు తీసుకొని క్లీన్గా కడిగేసి పెట్టుకున్న, కాస్తంత చిన్న సైజు ఉర్లగడ్డ తీసుకొని కట్ చేసుకున్న, ఒక ఒక వంకాయ తీసుకున్నాను. దీంతోపాటు మీకు ఇంకే వేరే కూరగాయలు కావాలన్నా తీసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఒక రెండు టమాటాలు తీసుకున్నాను. కొత్తిమీర, పచ్చి కొబ్బరి, అల్లము, తెల్లగడ్డలు, పసుపు, కారము. ఇప్పుడు ఫస్ట్ మనము ఒక జార్లోకి పచ్చి కొబ్బరి తీసుకుంటాము. ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అల్లము, అలాగే ఇందులోకి మీకు చూపించేది మర్చిపోయాను, ఎర్రగడ్డ. ఒక ఎర్రగడ్డ నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నా, కట్ చేసి. ఇది సాను మిక్సీకి వేసుకుంటాము. ఎర్రగడ్డలు ఏం చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. సాంబార్ పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర లేదు అంటే కాస్త ధనాలు, ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డలు వేయించేటప్పుడే ఇవన్నీ వేసి వేయించుకుంటే బాగుంటుంది. పట్టా లవంగాలు అన్నీ కాస్తంత కొత్తిమీర వేసుకుని ఇది కాస్త పసుపును ఇందులోకి వేసుకుంటున్నాను. ఇది కాస్త నీళ్ళు వేసేసి నున్నగా పేస్ట్ చేసుకొని రావాలన్నమాట. చూడండి, నున్నగా పేస్ట్ చేసుకున్నాం కదా. అంతలోపల ఒక కుక్కర్లో నీళ్ళు పెట్టాను. నీరు వేడెక్కుతానే అలసందలు, పచ్చి అలసందలు అన్నమాట. అందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఆలు, అలాగే ఇందులోకి మనము వంకాయ సాను కట్ చేసేసుకోవాలి. వంకాయ ముక్కలు సాను ఇలా కట్ చేసేసుకున్నా. మీకు వద్దంటే దాన్ని స్కిప్ చేసుకోండి. టమాటాలు ఒక రెండు, లేదు అంటే ఇంకా దీంట్లో వేరేది ఏది కావాలన్నా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మసాలా సాను ఇందులోకి వేసి ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలి. ఒక మూడు విజిల్ రానివ్వాలి. మసాలా సాను ఇందులోకి వేసేసి ఉప్పును వేసుకొని మూత పెట్టుకొని ఒక విజిల్ ఒక మూడు విజిల్ రానిస్తాము. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కలబెట్టుకొని కాస్త నీళ్ళు వేసుకొని ఉడకపెట్టుకుంటే అది చల్లారే కొద్దీ గట్టి వచ్చేస్తుంది అనమాట. కాస్త ముందుగానే ఉండి నీళ్ళు కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు లెడ్ క్లోజ్ చేసి ఒక మూడు విజిల్ రానిస్తాము. తర్వాత దీనికి ఒక తిరాబాతు పెట్టుకుంటాం అన్నమాట. మనకి మూడు విజిల్ వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇలా ఉంది. చల్లారే కొద్దిగా మనకు థిక్నెస్ వస్తుంది అనమాట. దీనికి ఒక తిరాబాతు పెట్టుకుంటాము. అంతలోపల ఒక బాండి పెట్టుకొని బాండీలో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు ఆవాలు చిట్టపట్లాడుతూనే కర్రీలో ఏమన్నా ఇప్పుడు మీకు ఉప్పు కారం తక్కువైతే ఇప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. కారం తక్కువైతే ఒక రెండు ఎండుమిరపకాయలు ఇందులో గిల్లు వేసుకోవచ్చు అనమాట. బాగానే ఉంటుంది. ఆవాలు చిట్టపట్లాడుతూనే కరివేపాకు ఆఫ్ చేసుకుంటాము. తిరాబాత్ తీసి సాంబార్లో వేసుకుంటాము. అలాగే చివరిలో కొత్తిమీర అప్పుడే రుబ్బే కొద్దిగా వేసుకున్నాము, ఇప్పుడు కాస్త వేసుకుంటాము. ఇప్పుడు మన పచ్చి అలసందల కూర రెడీగా ఉంది. ఒక మాట ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటకంతో మీ ముందు కలుసుకుంటాను. బాయ్.